అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, నమస్తే. నా పేరు అథా మహమ్మద్, మీరు చూస్తుంది RTV. ఈరోజు మనతో ఉన్నారు doctor Shivakumar Kotra, arthroscopic surgeon, knee and shoulder specialist from Care Hospitals, Nampally. Hello Shiva గారు.
హలో.
అసలు షోల్డర్ ఇంపింజ్మెంట్ అంటే ఏంటి? దాని గురించి ఏమైనా మాకు చెప్పగలరా?
షోల్డర్ జాయింట్లో వచ్చే పెయిన్స్లో కామన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే impingement and rotator cuff problem అంటామండి. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా, ఈ షోల్డర్ జాయింట్ పైన ఉండే ఈ ఒక మజిల్ are ఒక లిగమెంట్ అనుకోవచ్చు, మజిల్ అనుకోవచ్చు, అది మన షోల్డర్ జాయింట్ పైకి లేపడానికి ఉపయోగపడుతుంది. అలానే ఫ్రంట్ అండ్ సైడ్లో కూడా ఈ షోల్డర్ జాయింట్ని స్టెబిలైజ్ చేసే మజిల్స్ ఉంటాయి. వీటన్నిటిని కలిపి రొటేటర్ కఫ్ అంటారు, ఒక గ్రూప్ ఆఫ్ మజిల్స్. ఇవి షోల్డర్ జాయింట్ స్టెబిలిటీకి హెల్ప్ అవుతాయి. నీ జాయింట్ లోపల అంటే మనకు మోకాళ్ళ లోపల ఎలా అయితే కార్టిలేజ్ అరిగిపోతుందో, అంటే జాయింట్ యొక్క బేరింగ్ సర్ఫేస్, షోల్డర్ జాయింట్లో బేరింగ్ సర్ఫేస్ అరగడము అంటే కార్టిలేజ్ అరగడం అనేది ఎక్కువ జరగదు. షోల్డర్ జాయింట్లో కామన్గా జరిగేది ఏంటంటే ఈ షోల్డర్ జాయింట్ని స్టెబిలైజ్ చేసే రొటేటర్ కఫ్ మజిల్స్ అరుగుదలకి గురవుతాయి, అంటే ఎరోడ్ అవుతూ ఉంటాయి ఏజ్ పెరిగే కొద్దీ. దాని యొక్క ఎర్లీ స్టేజ్ని షోల్డర్ ఇంపింజ్మెంట్ అంటారు. అది కామన్గా యంగ్ పీపుల్లో అయితే స్పోర్ట్స్ పర్సన్స్లో వస్తుంది. ఒక 50-60కి వచ్చేటప్పటికి, మిడిల్ ఏజ్ దాటేటప్పటికి నార్మల్గా కూడా వస్తుంది. ఎందుకంటే అది ఏజ్ రిలేటెడ్ చేంజ్ అనమాట. Just like greying of hair, జుట్టు తెల్లబడినట్టుగా ఈ జాయింట్లో వచ్చే ఏజ్ రిలేటెడ్ చేంజెస్ ఇవి. పెయిన్ ఎలా ఉంటుందంటే పైకి లేపడానికి చాలా పెయిన్ఫుల్ ఉంటుంది. రొటేషన్స్ బాగానే ఉంటాయి, వెనక్కి ముందుకి వస్తాయి, కానీ పైకి లేపడం చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. పైనుంచి ఏదైనా తీసుకోవాలంటే షెల్ఫ్లోంచి అవన్నీ కూడా చాలా పెయిన్ఫుల్గా ఇబ్బందిగా ఉంటాయి అన్నమాట. స్పెషల్లీ పుషప్స్ లాంటివి చేసినప్పుడు, పుల్అప్స్ చేసినప్పుడు, జిమ్ యాక్టివిటీస్ ఇవి అగ్రవేట్ అవుతూ ఉంటాయి. సో దీన్ని మనం అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తే ఈజీగా కొన్ని లైఫ్ స్టైల్ కరెక్షన్స్, అంటే ఈ ఓవర్ హెడ్ యాక్టివిటీస్ కొద్ది రోజులు ఆపి మనం కొంత ఫిజియోథెరపీ అది చేయిస్తాం. ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్లో, అలాగే షోల్డర్ జాయింట్కి ఒక్కోసారి ఇంజెక్షన్స్ ఇస్తాం. ఈ ఇంజెక్షన్స్ అవి ఇవ్వడము, ఫిజియోథెరపీ చేయడంతో చాలా బాగా కంట్రోల్ అయిపోతాయండి. ఈ స్టేజ్లో దీన్ని ఆపగలిగితే ఫ్యూచర్లో రొటేటర్ కఫ్ టేర్గా మారకుండా ఉంటాయి. లేదంటే ఆల్రెడీ థిన్ అయిపోయిన మజిల్స్ చిన్న ఇంజురీకే ఏదో జస్ట్ జారి పడ్డాము, చేతి మీద సపోర్ట్ తీసుకుని పడ్డాము, వెంటనే రొటేటర్ కఫ్ మజిల్ కంప్లీట్గా టేర్ అయిపోతుంది. అప్పుడు దానికి సర్జరీ చేసి దాన్ని ఫిక్స్ చేయాల్సి వస్తుంది.
రొటేటర్ కఫ్ టియర్ గురించి ఏమైనా చెప్తారా?
ఇందాక మనం షోల్డర్ ఇంపింజ్మెంట్ గురించి మాట్లాడుకున్నాం కదా, షోల్డర్ మజిల్స్ అరుగుతాయని. ఆ అరుగుదల బాగా సివియర్ అయిపోయినప్పుడు ఓల్డ్ ఏజ్లో మైనర్ ఇంజురీకే రొటేటర్ కఫ్ మజిల్ అనేది టేర్ అయిపోతుంది. ఇదే యంగ్ పేషెంట్లో బాగా హెవీ ఇంజురీ అయితే స్పోర్ట్స్ ఇంజురీస్లో కానీ బైక్ యాక్సిడెంట్స్లో కానీ చేతి మీద జారి పడినప్పుడు కూడా ఒక్కొక్కసారి బోన్ ఫ్రాక్చర్ అవ్వకుండా ఈ మజిల్ వీక్గా ఉన్న వాళ్ళకి అది టేర్ అయిపోతుంది అనమాట. ఆ మజిల్ టేర్ అయిపోతే ఏమవుతుందంటే షోల్డర్ జాయింట్ స్టేబుల్గా ఉండదు. అంటే షోల్డర్ని పైకి లేపడానికి స్టెబిలిటీ సరిపోదు, స్లిప్ అవుతూ ఉంటుంది. అలాగే చాలా పెయిన్ఫుల్గా కూడా ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు ఒకవేళ మైనర్ టేర్ అయితే మేము ఎంఆర్ఐ చేసి చూస్తాము. ఈ రొటేటర్ కఫ్ ప్రాబ్లం అనేది ఎంఆర్ఐలో తెలుస్తుంది అనమాట, ఎక్స్రేలో తెలియదు. అనదర్ కామన్ మిస్టేక్ జనరల్గా పేషెంట్స్ వైపు నుంచి లేదంటే ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ కాకుండా వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్స్రే తీస్తారు, ఎక్స్రే నార్మల్ కదా అని చెప్పి ఏవో మందులు రాసిస్తారు, కానీ చెయ్యి మాత్రం పైకి లేవట్లేదు, అది నెగ్లెక్ట్ చేస్తారు. సో ఈ రొటేటర్ కఫ్ ప్రాబ్లమ్ ఎంఆర్ఐలోనే తెలుస్తుంది. దాన్ని అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయగలిగితే ఒక్కోసారి మైనర్ టేర్ ఉంటుందన్నమాట, దానికి చిన్న ఇంజెక్షన్ ఇచ్చేసి ఫిజియోథెరపీ చేస్తే సెట్ అయిపోతుంది. నెగ్లెక్ట్ చేస్తే ఆ చిన్న టేర్ పెద్దదవుతుంది, రాను రాను కంపల్సరీ సర్జరీ చేసే స్టేజ్ వస్తుంది. అయితే ఒకటి గుడ్ న్యూస్ ఏంటంటే రొటేటర్ కఫ్ విషయంలో బై మిస్టేక్ మనకి ఇది సర్జరీ చేయాల్సి వచ్చినా కూడా చాలా ఈజీగా సింపుల్ కీ హోల్ సర్జరీ ద్వారా, ఆర్థ్రోస్కోపీ సర్జరీ అంటారు కదా, ఆర్థ్రోస్కోపీ సర్జరీ ద్వారా దాన్ని మనం రిపేర్ చేయగలుగుతాం. కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక చిన్న హోల్, ఇక్కడ ఒక చిన్న హోల్, జస్ట్ దానికి సపోర్టివ్గా ఒకటి రెండు ఎక్స్ట్రా హోల్స్ ఉంటాయి. ఇవన్నీ 1 సెంటీమీటర్ కంటే చిన్న హోల్స్ ఉంటాయి. వాటితో చాలా ఈజీగా ఆర్థ్రోస్కోపీ సర్జరీలో బ్యూటిఫుల్గా రిపేర్ అయిపోతుంది. ఇది చేసుకుంటే మనకి జాయింట్ అనేది ఫ్యూచర్లో ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, జాయింట్ స్టేబుల్గా ఉంటుంది, మనం అన్ని యాక్టివిటీస్ చేయగలుగుతాము, బరువులు అవి కూడా లేపగలుగుతాము. మనం కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ స్పోర్ట్స్ కూడా ఆడుకోవచ్చు. ఈవెన్ రొటేటర్ కఫ్ టేర్ అయినా కూడా స్పోర్ట్స్కి కూడా వెళ్ళొచ్చు. ఆ లెవెల్కి మనం దాన్ని ఈజీగా రిపేర్ చేయగలుగుతాం with simple key hole surgery, arthroscopy.
Rotator cuff tear ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఏం చేయాలంటారు?
ఇది గుడ్ క్వశ్చన్ అండి. ఇంజురీ వచ్చాక మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ప్రాబ్లం వచ్చాక. కానీ ప్రాబ్లం రాకుండా ఏం చేయాలనేది మనం ఆలోచిస్తే సింపుల్ టెక్నిక్ ఏంటంటే మన షోల్డర్ జాయింట్కి కానీ ఏ జాయింట్కైనా, మన బాడీలో ఏ జాయింట్కైనా రెగ్యులర్గా కొన్ని ఎక్సర్సైజెస్ అనేవి చేస్తూ ఉండాలి. చిన్న వయసు నుంచి పిల్లలకి మనం అలవాటు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ యోగా ఉంది. యోగాలో జాయింట్స్ అన్నింటినీ కూడా స్ట్రెచ్ చేసే ఎక్సర్సైజెస్ చెప్తారు. అట్లాంటి స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ ఒక రెగ్యులర్ హ్యాబిట్గా చేసుకోవాలి. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, హెల్తీగా ఉన్నాను కదా, నేను యంగ్గా ఉన్నాను, నాకేం అవసరం లేదు అని ఎప్పుడూ అనుకోకూడదు. ఎప్పుడైతే మనం స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేస్తూ ఉంటామో ఫ్యూచర్లో ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. మనము ఇంకా ఫర్దర్గా ఏదైనా స్ట్రెన్యువస్ యాక్టివిటీ చేసినా, అంటే జిమ్కి వెళ్ళినా, స్పోర్ట్స్ ఆడినా, ట్రెక్కింగ్ లాంటివి చేసినా మనకి ఇంజురీస్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. So minimum fitness program is stretching of all the joints. ఇది ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి, టీనేజర్స్ దగ్గర నుంచి, మిడిల్ ఏజ్ వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా స్ట్రెచింగ్ చేసుకుంటూ ఉండాలి. That is one main thing. Second ఒకటి మనం ఏం చేయొచ్చు అంటే, కొందరు జిమ్కి వెళ్తారు, సడన్గా ఒక మోటివేషన్ వచ్చి జిమ్కి వెళ్ళి బాగా పుషప్స్, పులప్స్ హెవీగా చేసేస్తారు. అంటే స్లోగా చేయడం స్టార్ట్ చేయాలి. ఇవన్నీ కూడా అగ్రెసివ్గా వితౌట్ ప్రాపర్ ట్రైనింగ్ చేయడం వల్ల కూడా అవి ఆ మజిల్స్ అనేవి అరిగిపోతాయి. ఆ అరిగిపోయి అవే ఇంపింజ్మెంట్కి దారితీస్తాయి, అవే రొటేటర్ కఫ్ టేర్కి కూడా దారితీస్తాయి.
అలాగే స్పోర్ట్స్ ఆడేటప్పుడు కూడా ప్రాపర్ టెక్నిక్తో ఆడాలి, ప్రాపర్ ట్రైనింగ్తో ఆడాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ అందరికీ చెప్తే మీకు అర్థమవుతుంది. మనం షటిల్ బ్యాడ్మింటన్ ఆడుతూ ఉంటాం. షటిల్ బ్యాడ్మింటన్ స్మాష్ షాట్ కొడతాం. ఈ స్మాష్ షాట్ కొట్టేటప్పుడు దాని కరెక్ట్ టెక్నిక్ ఏంటంటే మనం గాల్లోకి ఎగరాలి, మన బాడీ మొత్తం వెనక్కి స్ట్రెచ్ చేయాలి, మన body power, shoulder power, elbow and wrist power వీటన్నిటితోనూ smash shot కొట్టాలి. కానీ జనరల్గా మన వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ ఉండదు, ట్రైనింగ్ ఉండదు, టెక్నిక్ తెలియదు. సడన్గా వెళ్ళి ఒక స్మాష్ షాట్ ఇలా కొడతారు, మొత్తం షోల్డర్ పవర్ యూస్ చేస్తారు. అక్కడ బాడీ పవర్ రాదు, ఓన్లీ షోల్డర్ పవర్ వస్తుంది. సో మొత్తం స్ట్రెయిన్ అంతా షోల్డర్ మీద పడి రొటేటర్ కఫ్ టేర్ అయిపోతుంది. సో ఈ టెక్నిక్ ఎర్రర్స్ కూడా చేయకుండా ఉండాలి. ఈ మధ్యకాలంలో స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది, స్పోర్ట్స్ సెంటర్స్ ఎక్కువయ్యాయి. కానీ టెక్నిక్ లేకుండా చాలామంది ఆడడం, వీకెండ్ వారియర్స్ అంటాం మేము. అంటే ఒక వీకెండ్ వచ్చేసింది, ఒక ఎగ్జైట్మెంట్లో వెళ్ళిపోయి ఆడేస్తారు. అలా కాకుండా కొంచెం స్లోగా తీసుకోవాలి స్పోర్ట్స్ని, బీ లిటిల్ కేర్ఫుల్. డెఫినెట్గా మనం వీటిని అవాయిడ్ చేయొచ్చు.
Thank you Shiva గారు, thank you for your valuable information. చూసారు కదండి, ఇది ఈరోజు ఎపిసోడ్. చూస్తూనే ఉండండి RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.